Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్రం యొక్క భారతదేశంలో ప్రగతి గురించి మూడో భాగంలో వివరిస్తున్నాను. ఇవి సుమారుగా ఒక 4-5 పార్ట్స్గా, ఇంకా 7 పార్ట్స్ అయినా ఉండొచ్చు, ఇక రావచ్చు. మొత్తం జ్యోతిష్యం అంటే ఏమిటి, జ్యోతిష్యంలో కర్మ సిద్ధాంతం అనే విషయాన్ని కూడా తర్వాత భాగాల్లో వివరిస్తాను. ఇకపోతే ఈ మూడో భాగంలో భారతదేశంలో జ్యోతిష్య ప్రగతి ఎలా డెవలప్ అయింది, దీని యొక్క పరిశోధనలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. భారతదేశంలో తన శిష్యులకు శాస్త్రాన్ని అందించిన మహర్షి గర్గ మహర్షి. ఇంకా యవనులు చాలా పండిత జ్యోతిష్కులని మరియు వారు చాలా శతాబ్దాల క్రితం జీవించారని వరాహమిహిర తన పాఠ్యపుస్తకాల్లో యవనుల గురించి చాలా గొప్పగా పొగిడాడు. ఆధారాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఈ సైన్స్ అభివృద్ధికి యవనులు చాలా దోహదపడ్డారట. సుమారు 3122 BC అని చూపించడానికి రికార్డులు కూడా ఉన్నాయి. తిరువలూర్ పట్టికలు జ్యోతిశాస్త్ర ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించబడ్డాయి. ఈ శాస్త్రాన్ని వివరించిన కొంతమంది ప్రసిద్ధ భారతీయ జ్యోతిష్య పండితుల పేర్లు ఇక్కడ పేర్కొనడం మనకు చాలా ఉచితం. వారేమంటే గర్గ, విద్ద, గర్గ, అసైట్, ఆర్యభట్ట, భృగు, బృహస్పతి, బాదరాయణ, భరద్వాజ, బాదల్ల, దేవస్వామి, దేవల, ద్రవ్యవర్ధన, గరుత్మాన్, జీవసమన్, కపిల, కనబుక్కు, కశ్యప, లతాచార్య, మను, మనిత, మాయ, పరాశర, మల్లిస, పితామహ, రోమక, ఋషిపుట, సిద్ధసేన, సింహాచార్య, సాక, సప్త ఋషి, సర్వస్వత, సావిత్ర, సత్యాచార్య, యవనాచార్య, వరాహమిహిర, భట్టోత్పల, హృదయాసలు, వైద్యనాథ, దీక్షితార్ మరియు అనేక ఇతర జ్యోతిష్య పండితులు ఈ జ్యోతిష్యం గురించి పరిశోధన చేసి మనకు ఈ జ్యోతిష్యాన్ని అందించారు. ఈ విధంగా మనం వారిని తలుచుకోవడంలో చాలా అవసరం. ఈ విధంగా ఇతర శాస్త్రాల్లో నాయకులు కూడా అన్ని యుగాల్లో ఎంతో గౌరవంగా జ్యోతిష్యాన్ని ప్రశంసించేవారు. సంవత్సరాలు గడిచే కొద్దీ వివిధ కారణాల వల్ల దీర్ఘకాలం జీవించే మరియు ఖచ్చితంగా దీర్ఘకాలం జీవించే ఈ శాస్త్రాన్ని కొన్ని లేదా అందాలు కోల్పోయింది. కానీ సైన్స్ ఎప్పటికీ శాస్త్రంగానే మిగిలిపోతుంది కదా. ప్రతి యుగంలోనూ ప్రతి శాస్త్రం దాని సొంత సహజ విలువ కలిగి ఉన్నప్పటికీ మరియు మనకు ఉపయోగకరంగా ఉన్నప్పటికీ ఒక నిర్దిష్ట శాస్త్రం మాత్రమే చాలా శ్రద్ధను పొందుతుంది మరియు అభివృద్ధి చెందుతుంది. సైన్స్లోని ఏ శాఖలోనూ పురోగతి లేకుండా ఏ దేశం కూడా లేదు.
కాబట్టి ప్రతి యుగంలోనూ ఎవరైనా ఏ విభాగంలోనైనా సైన్స్ బాగా ప్రాచుర్యం సంపాదించుకుంది. ప్రతి ఇతర శాస్త్రాలు పూర్తిగా మర్చిపోకపోయినా విస్మరించబడలేదు. అలాగే అందరికీ గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించే పేర్లు ఇప్పుడు కూడా ఉండే అవకాశం లేదు. జ్యోతిష్ శాస్త్రంలో చాలా శ్రద్ధ గల మరియు నమ్మకమైన విద్యార్థులు ఉంటారు. వారి వల్లనే మనం ఈరోజు జ్యోతిష్యాన్ని నేర్చుకోగలుగుతున్నాం. వారు జ్యోతిష్ శాస్త్రాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. చాలా పరిశోధనలు క్రమం తప్పకుండా మరియు క్రమపద్ధతిలో జరుగుతూ ఉంటాయి. అదనంగా పరిశోధనలు నిర్వహించబడాలి. ఖచ్చితమైన ఫలితాలు చదవడానికి ఫుల్ ప్రూఫ్ పద్ధతులు కావాలి. ఇప్పటికి కూడా జ్యోతిష్ శాస్త్రంలో సగం జ్ఞానాన్ని కలిగి ఉన్న విద్యార్థులు విద్యను అభ్యసించి ఉన్నత జ్ఞానాన్ని పొంది సమాజానికి సేవలు అందించాలంటే మంచి గురువులు కావాలి. వారి సందేహాలు నివృత్తి చేయగలిగిన వ్యక్తులు చాలా అవసరం ఈ దేశానికి. ఈ శ్రేష్టమైన శాస్త్రాన్ని అపహాస్యం చేసే వారిని సరైన జ్ఞానాన్ని అందించే సమర్థులైన జ్యోతిష్కులు తిప్పికొట్టాలి. విషయం యొక్క సరియైన మరియు స్పష్టమైన అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఆశ్చర్యకరంగా ఖచ్చితమైన ఫలితాలను అంచనా వేయవచ్చు కదా. ఫలితాలు మరియు మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప వారసత్వం జ్యోతిష్యం. నిజానికి ఏ ఇతర శాస్త్రాల వలె ఖచ్చితమైన ఆధారాల కొరకు పరిశోధన జరగలేదు. జ్యోతిష్యం యొక్క ప్రస్తుత స్థానం అనేక మంది జ్యోతిష్కుల చేతుల్లో పరిశోధనలు లేకుండా జరుగుతుంది. వారికి సరైన మార్గదర్శకత్వం లేనందువల్ల ఫలితాలు అసంతృప్తికరంగా ఉంటాయి. ఎవరికి తోచిన విధంగా వారు ఫలితాలను చెప్పడానికి ప్రయత్నిస్తుంటారు, ఆ సంస్కృతంలోని శ్లోకాలను అర్థం చేసుకొని. వాచీలు ఎవరైనా తయారు చేసినప్పటికీ రెండు గడియారాలు ఏకీభవించవు కదా. అవి చాలామంది వ్యక్తుల చేత తయారు చేయబడితే అవి ఎలా ఉంటాయో ఊహించవచ్చు. అదేవిధంగా జ్యోతిష్కులు మరియు మరికొందరు నిపుణులు సాధారణంగా ఇప్పటికీ అణగారిన కన్సల్టెంట్తో విభిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఒకే విధమైన ఆలోచన విధానాన్ని కలిగి ఉండడాన్ని విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం ఖచ్చితంగా చాలా అవసరం భవిష్యత్తులో. అనేక ఇతర దేశాల్లో జ్యోతిష్య పాఠ్యాంశాలు జ్యోతిష్యం పాఠ్యాంశాలుగా చేర్చారు. అమెరికన్ యూనివర్సిటీలో జ్యోతిష్యం చేర్చబడింది. అలాగే జర్మనీ, స్విట్జర్లాండ్, హాలాండ్ మరియు ఫ్రాన్స్లో జ్యోతిష్య పాఠాలు చెప్తున్నారు వారి విద్యా సంస్థలలో. ఇప్పుడు భారతదేశంలో జైపూర్లో జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతుంది. ఢిల్లీ మరియు మద్రాసులో జ్యోతిష్యంపై కోర్సులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ కాక ప్రైవేటు సంస్థలు కూడా జ్యోతిష మీద ఇన్స్టిట్యూట్స్ ఓపెన్ చేసి విద్యార్థులకు నేర్పిస్తున్నారు. అక్కడ విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. బొంబాయిలో కూడా అపార అనుభవం ఉన్న పండితులు జ్యోతిష్యాన్ని నేర్పిస్తున్నారు. ఉత్తర భారతదేశంలో కూడా చాలా వరకు జ్యోతిష్యంపై చాలామంది ఇన్స్టిట్యూట్స్ నడిపిస్తూనే ఉన్నారు. హైదరాబాద్లో పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ వారు ఎంఏ అస్ట్రాలజీ డిగ్రీతో డిస్టెంట్ క్లాసెస్ కండక్ట్ చేసి డిగ్రీలు ఇస్తున్నారు చాలా కాలంగా. మరియు పరిశోధకులు, జ్యోతిష్య పండితులందరూ తమ కథనాలను అందిస్తూ ఉంటారు. ఇప్పటికే చాలామంది విద్యార్థులు జ్యోతిష్యంలో ప్రావీణ్యత పొందగలుగుతున్నారు తమ గురువుల ద్వారా. కొందరు దురభిమానులు, మరికొందరు జ్యోతిష్యం యొక్క ప్రతిష్టను మరియు ప్రయోజనాన్ని కాపాడుకోవాలనే కోరిక లేకుండా అదృష్టాన్ని చెప్పడం ద్వారా దాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు. కొందరు మాత్రమే ఈ గొప్ప శాస్త్రం కోసం సర్వస్వం త్యాగం చేస్తున్నారు. కొందరు చాలా ఫ్రీగా ఇన్స్టిట్యూషన్స్ మెయింటైన్ చేసి క్లాసులు నిర్వహించి చాలామందికి జ్యోతిష్యం నేర్పిస్తున్నారు. కొంతమంది జ్యోతిష్యులు ఆవేశపూరితమైన మరియు పనికిరాని అంచనాలు జ్యోతిష్యాన్ని అవమానిస్తుంటూ ఉంటారు. కాబట్టి జ్యోతిష్యం అనేది ఎప్పటికీ నిలిచే శాస్త్రము. దీన్ని తరతరాలకు మనం అందించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే నాడీ జ్యోతిష్యం గురించి కొన్ని వివరాలు ఇక్కడ పరిశీలిద్దాం. భారతదేశంలోని ప్రాచీన ఋషులు రాసినట్లు చెప్పుకునే తాళపత్రాలపై రాసే నాడీ జ్యోతిష్యాన్ని సంపూర్ణంగా నమ్మలేకపోతున్నాం కదా. చాలామంది వ్యక్తుల జీవితంలో జన్మించిన మరియు ఇంకా పుట్టబోయే సంఘటనలు ఇప్పటికే హిందూ మేధావి ద్వారా వ్రాయబడినవి. సంప్రదింపులు జరిపిన వ్యక్తులు గత సంఘటనల యొక్క ఆశ్చర్యకరమైన ఖచ్చితమైన సంఘటనలతో మూగబోయారు. కానీ అయితే భవిష్యత్తు అంచనా ఘోరంగా పడిపోయినప్పుడు కలత చెందుతున్నారని చెప్పవచ్చు. చాలామంది కూడా జరిగిన సంఘటనలు టాలీ అవుతున్నాయి, కానీ జరగబోయే భవిష్యత్తులో విషయాలు చెప్పినప్పుడు సామాన్యంగా చాలా వరకు జరగడం లేదు. నిజ జీవితంలో రుజువులతో సహా దొరుకుతున్నాయి. అలాగా వేల సంవత్సరాల క్రితం ఋషులు ఈ అద్భుతమైన అంచనాలు రాశారు. స్థానిక వ్యక్తి పుట్టినప్పటి నుండి సంప్రదింపుల తేదీ వరకు అన్ని అంచనాలు వారు చాలా సరిగ్గా ఉంటాయి. వారు తమ భవిష్యత్తు అంచనాల్లో ఎందుకు విఫలమవుతారో వివరించలేము. అసలైన నాడీల పెద్ద సంఖ్యలో ఉన్నందున దీనికి సరైన విచారణ, పరిశోధన లేకపోవడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయని మనం గుర్తించాలి. కాబట్టి పరిశోధన చాలా అవసరం ఈ విషయంలో. తాటి ఆకులను కన్సల్టెంట్లకు అందజేయడం ద్వారా యజమానులు ఆకులు పట్టుకుని వారి నుండి వచ్చినట్లు ఫలితాలు చదివితే పరిష్కారం సులభంగా వారికి అవగతమవుతుంది. తాళపత్రాలను పర్యవేక్షకు ఇస్తే గతం మరియు వర్తమానం యొక్క పటం సరిగ్గా అంగీకరిస్తే భవిష్యత్తు కూడా వారు చెప్పినట్టుగా జరుగుతుందని నమ్ముతారు. కానీ జరిగిన విషయాలు మాత్రమే యథార్థంగా కనిపిస్తున్నాయి, కానీ భవిష్యత్తు అగమ్య గోచరంగా కనిపిస్తుంది. వారు నిజంగా చదువుతున్నారా లేదా మన ముందు ప్రిటెండ్ చేస్తున్నారా అనే విషయాన్ని కూడా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తుంటారు. నాడీలను రాసిన మా ఋషులు వారి అంచనాల్లో ఎప్పుడూ విఫలం కాలేదు మరియు వారి సహజమైన శక్తి మరియు శాస్త్రీయ జ్ఞానం కారణంగా వారు ఎన్నడూ విఫలం కాలేదు. కానీ దీన్ని వ్యాపారంగా మార్చిన కొందరు తాళపత్రాలను చదివే కొద్దిమంది పాఠకులకు తాళపత్రాల్లో నిశ్చితమైన విషయం చెప్పడంలో తగినంత జ్ఞానం మరియు అనుభవం పొందడానికి వాళ్ళ కష్టమే కాదు. కాబట్టి వాటిలో కొన్ని గత సంఘటనలు చదివినప్పుడు ఆకుల్లో కనిపించే విషయాలను చాలా స్పష్టంగా చదవాల్సి ఉంటుంది.
ఎందుకంటే గతం సరిగ్గా ఉండాలి. వారు అడిగే ప్రశ్నలకు ఇచ్చే సమాధానాలను బట్టి వారు మన యొక్క జీవితంలో గడిచిన విషయాలు చెప్తున్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంటుంది. అప్పుడు మాత్రమే కన్సల్టెంట్ అతన్ని పూర్తిగా నమ్మాలంటే గడిచిన విషయాలే కాక భవిష్యత్తు కూడా సరిగా చెప్పగలగాలి. కానీ భవిష్యత్తును చదవలసి వచ్చినప్పుడు అతను ఆకులపై కనిపించే పదార్థాలు మాత్రమే చదువుతాడా, లేక కొరియర్స్ యొక్క అభిరుచిని అడిగిన ప్రశ్నలకు తగ్గట్టుగానే సమాధానం చెప్తాడా అనేది అనుమానం ప్రతి ఒక్కరికి వేస్తుంది. ఆ పత్రాలు అసలైనవా కాదా అని తెలుసుకోవడానికి మరో విచారణ కూడా చేయాల్సి ఉంటుంది. సంస్కృతం మాతృభాషగా ఉంటూ ఉత్తరాదిలో నివసించిన అందున అన్ని భాషల్లోనూ నాడీలు ఉన్నందున రచయితలకు అంటే ఋషులకు దక్షిణ భారతదేశంలోని తమిళం మొదలైన అన్ని భాషలు తెలుసా అన్న సందేహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఎవరికైనా వారు కొంతమంది నాడీల వలె కాగితం మరియు పెన్ను ఉపయోగించారా, లేక పేపర్లో రాసి దొరికిపోయిన ఒరిజినల్ అని చూసి చదువుతున్నారా అనే అనుమానం కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ 20వ శతాబ్దంలో పుట్టిన వ్యక్తి పుట్టిన సమయం, అతని జన్మస్థలం, అతని తల్లిదండ్రుల పేర్లు, వృత్తులు మొదలైన వాటిని కూడా అంచనా వేయగలిగే వేల సంవత్సరాల క్రితం జ్యోతిష్యం చాలా మంది ఆచరించినట్లు నిరూపించడానికి ఇప్పుడు రికార్డులు దేశంలో చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. మరియు అతని జీవితంలో జరిగిన సంఘటనలు, వివాహం, వృత్తి, విదేశీ ప్రయాణం, ఆస్తి, రవాణా మొదలైనవి వారి జాతకానికి అనుగుణంగా ఉన్నట్టు చదివి వినిపించాడా అనే అనుమానం కూడా కలుగుతుంది. నిజానికి సరిగ్గా అర్థం చేసుకొని చాలామందికి తెలిసినట్లు నటిస్తూ జ్యోతిష్యంలో విషయాలు మాదిరిగా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తీకరించడానికి సిద్ధంగా ఉన్న ఈ శాస్త్రం ఒక్కటి కూడా లేదు. వారు తాళపత్రాలు పట్టుకొని ఆ వ్యక్తి యొక్క జన్మ తేదీ, సమయము, పుట్టిన ప్రదేశం తెలుసుకొని వాటితో జాతకం వేసుకొని ఆ జాతకం ప్రకారం చెప్తున్నారా, తాళపత్రాల ద్వారా చెప్తున్నారా అనుమానం కూడా వస్తుంది చాలామంది. పాశ్చాత్యులు ఎప్పుడూ పరిశోధనాత్మకంగా ఉంటారు. వారు ఏదైనా ప్రకటనలో ఏదైనా నిజం కనుగొంటే మరియు వారు ఒప్పించినట్లయితే వారు దాన్ని మరింత అధ్యయనం చేసి డీప్గా రీసెర్చ్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తారు. వైఫల్యాలు, ఫెయిల్యూర్స్ ఉండవచ్చు, కానీ అయినా కూడా వారు పట్టువదలకుండా వారు రీసెర్చ్ చేసి కనుక్కుంటారు చివరి వరకు. ఇంకా వారు కొన్ని సందర్భాల్లో సరిగ్గా అంచనా వేయడం ఎలా సాధ్యమవుతుంది మరియు ఇతర సందర్భాల్లో ఎందుకు వైఫల్యం చెందుతారు, మరి సత్యాన్ని తెలుసుకోవడానికి వారు సంతృప్తికరంగా ఏదైనా కనుగొనబడే వరకు పరిశోధన చేస్తూనే ఉంటారు. అది వారి యొక్క గొప్పతనం. బాబిలోనియన్లు 4,73,000 సంవత్సరాలకు పైగా నక్షత్రాలను గమనిస్తున్నారు. 30 BCలో డిడోరస్ తన రచనల్లో ఇలా చెప్పాడు. మరియు వారు ఇప్పటికీ ఖగోళ శాస్త్రంలో వారి జ్ఞానాన్ని గమనించడం, రికార్డ్ చేయడం మరియు మరింత మెరుగుపరుచుకోవడానికి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు.
సాగిస్తున్నారు ఇప్పటికీ. జ్యోతిష్యం నేడు అసంపూర్ణమైనది మరియు విస్తృతంగా పరిశోధనలు చేయాల్సి ఉంది. మన ఋషులు అన్వేషణలు ఎవరి స్వాధీనంలో లేవు, లేదా మన సరైన శాస్త్ర విజ్ఞానాన్ని ప్రోత్సహించగల అటువంటి గురువులు మనకు అందుబాటులో లేరు. ఈరోజు మనం కలిగి ఉన్నదంతా వారు వదిలిపెట్టిన దానిలో ఒక భాగం మాత్రమే. మన జీవిత కాలంలో పూర్తి ప్రయోజనం పొందే అదృష్టం మనకు లేకుండా పోయింది. కాబట్టి మనకు ఉన్న కొద్దిపాటి సాహిత్యంతో మన ప్రాథమిక సూత్రాలను అర్థం చేసుకోవాలి మరియు క్రమంగా మరియు శ్రమతో కూడిన పరిశోధనల ద్వారా ఈ శాస్త్రాన్ని అభివృద్ధి చేయాలి. మరొక ప్రతికూలత ఏమిటంటే భారతదేశంలో చాలా భాషలు ఉన్నాయి మరియు సబ్జెక్టులు ఎక్కువగా పద్యాలలో వ్రాయబడి ఉంటాయి. కాబట్టి వాటిని ఆయా భాషల్లోకి సరిగా అనువదించి ముద్రించుకోవడం కొంత కష్టతరమైన పనే. ఈ మధ్యలో మనకు గూగుల్ రావడం ద్వారా గూగుల్ ద్వారా ట్రాన్స్లేట్ చేసుకోవడంలో కొంత సులభతరం ఏర్పడుతుంది, ఏ భాషలో ఉన్నప్పటికీ కూడా. ప్రతి భాషలో కొత్త పుస్తకాలు మాత్రమే తర్జుమా చేయబడతాయి. చాలామంది వివిధ కారణాల వల్ల ప్రింటింగ్ ఖర్చు మరియు ఏ మూలం నుండి సంతృప్తికరమైన ప్రోత్సాహం లభించకపోవడం కారణం కావచ్చు. అందువల్ల ప్రతి ప్రదేశంలోనూ లభించే ప్రాచీన సాహిత్యం చిరిగిపోయిన నిఘంటువులా అసంపూర్ణంగా లభిస్తుంది. ఇది మొత్తంలో కొంత భాగం మాత్రమే లభిస్తుంది మనకు. స్టడీ సర్కిల్ని కలిగి ఉండి పరిశోధనలు చేయాల్సిన అవసరం మనకు చాలా వస్తుంది. దీనికి గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా అవసరం. అందుబాటులో ఉన్న అన్ని పుస్తకాలు అధ్యయనం చేయడం ద్వారా జ్యోతిష్ శాస్త్రాలను అర్థం చేసుకోవడానికి శ్రమ, సమయం చాలా పడుతుంది. ఒక జీవితకాలం కూడా పట్టవచ్చు. ఒక్కొక్కసారి జీవితకాలం కూడా సరిపోకపోవచ్చు. ఇందుకు గాను సహాయ సహకారాలు చాలా అవసరం. ఇది మన ప్రభుత్వం నుంచి లభించాల్సిన అవసరం ఉంది. చిన్నప్పటి నుంచే స్కూళ్ళల్లో జ్యోతిషాన్ని పాఠ్యాంశాలుగా చేర్చడం వల్ల ఇది కొంత అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హిందూ మరియు పాశ్చాత్య పరిశోధకులు వారి వారి దేశాల్లో వేర్వేరు వ్యక్తుల జాతకాలను సేకరించి వాటిపై పరిశోధనలు చేస్తుంటారు. ప్రత్యేకించి కవలలు వేర్వేరు సమయాల్లో జన్మించిన కవలల విషయంలో కానీ ఒకే అక్షాంశ మరియు రేఖాంశలో ఒకే సమయంలో ఒకే స్థలంలో పుట్టిన వారు మరియు ఒకే విధమైన చార్ట్లు జాతకాల చక్రాలు కలిగిన వారు వివిధ ప్రదేశాల్లో పుట్టిన వారు ఉంటారు. వారిని జాతకాలను పరిశీలించి వారి జీవితాలను అబ్జర్వ్ చేస్తే మనకు కొంత జ్యోతిష పరిజ్ఞానం పెరుగుతుంది. వారు వారి నుండి వాస్తవ వివరాలను, సంభవించిన సంఘటనలను, స్వభావం మరియు అటువంటి సంఘటనలను సమయాన్ని పొందవలసి ఉంటుంది. సంఘటనలు ఖచ్చితమైన మరియు సరైన పద్ధతిలో వివరించడంలో ఏ పద్ధతి సంతృప్తికరంగా ఉంటుందో చూడడానికి ప్రతి అంచనా పద్ధతిని సరిగ్గా వర్తింపజేయాలి. ఒక నిర్దిష్ట పద్ధతి పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందించినట్లు కనిపిస్తే జ్యోతిష్కుడు అందుబాటులో ఉన్న అంశాలతో మరింత పరిశోధన చేయడానికి, జ్యోతిష్యం యొక్క అంతర్గత సత్యాన్ని కనుగొనడానికి, సవరణలు చేసి ఉండడానికి మరియు అసలు నియమాలను మార్పులను సూచించడానికి లేదా కనుగొన్న వాటి ద్వారా వాటిని భర్తీ చేయడానికి కొంత శ్రమపడాల్సిన అవసరం వస్తుంది.
వాటిని మరియు ఇతర సారూప్య కేసులతో వర్తించినప్పుడు సరైనదిగా రుజువు చేస్తుంది. అందువల్ల చాలామంది పరిశోధన చేసేవారు మరియు ప్రచురణకర్తలు సహకరిస్తే తప్ప ఈ పని సాధ్యం కాదు. మరియు ప్రస్తుత సాధారణ భాష ఆంగ్లంలో లేదా భారతదేశంలోని అన్ని భాషల్లో ప్రచురించాల్సిన అవసరం ఎంతో ఉంది. తద్వారా జ్యోతిష్కులు ప్రజలకు సరైన సేవలు అందించగలుగుతాం. జ్యోతిష్య శాస్త్రాన్ని దృష్టిలో ఉంచుకునే వ్యక్తుల నుండి మనం ఫిర్యాదులు విన్నప్పుడు వారు జ్యోతిష్య శాస్త్రాన్ని అపహాస్యం చేయరని, వారు సంప్రదించిన జ్యోతిష్కులు మాత్రమే పరిహసించారని మనం గ్రహించాలి. చాలామంది జ్యోతిష్కుల వైఫల్యానికి ప్రధాన కారణం వారి వివరణ పద్ధతుల్లో లోపాలు మరియు వరాహ ఉన్నాయని మరియు వరాహమిహిరుడు సూచించిన సూత్రాలను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది భారతదేశంలో ఉన్న జ్యోతిష్య ప్రగతి ఇంతవరకు. తర్వాత కాలంలో జ్యోతిష్యం కర్మ సిద్ధాంతం గురించి తర్వాత పార్ట్లో వివరిస్తాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.